బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Shamshabad Airport లో చిరుతపులి కలకలం రేపింది. గత వారం రోజులుగా Shamshabad Airport ప్రహరీ గోడ దూకి చిరుతపులి లోపలికి వస్తున్నటువంటి నేపథ్యంలో అటవీశాఖ అధికారులు 5 బోన్లను ఏర్పాటు చేసి చాకచక్యంగా చిరుతపులిని అయితే పట్టుకున్నారు. 5 బోన్లను ఏర్పాటు చేసి 5 బోన్లలో కూడా 5 మేకలను ఎరగా వేసి మరీ ఈ చిరుతపులిని ఈరోజు అటవీశాఖ అధికారులు పట్టుకున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, Shamshabad Airport లో చిరుతపులి కలకలం రేపింది. గత వారం రోజుల నుంచి ఆ Shamshabad Airport ప్రహరీ గోడను దూకి చిరుతపులి ఎయిర్పోర్ట్ లోపలికి వస్తున్నటువంటి నేపథ్యంలో అటవీశాఖ అధికారులు 5 బోన్లను ఏర్పాటు చేసి ఆ బోన్లలో ఎరగా మేకల్ని కూడా వాటిల్లో ఉంచి అత్యంత చాకచక్యంగా ఈ చిరుతపులిని వారు బంధించారు ఈరోజు. ఏంటి సార్, దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
చిరుతపులి రావటం అంటే జనావాసాల్లోకి రావటమే చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కొన్ని కొన్ని ప్రాంతాల్లో గ్రామాల్లోకి వచ్చేసేయటం, అక్కడ ఏదైతే వాటికి ఆహారం దొరుకుతుందో సాధారణంగా అవి మేకలు, గొర్రెలు ఇలాంటివి, ఈవెన్ కుక్కలు, పిల్లులు ఇలాంటి వాటిని కూడా చాలా సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన దృశ్యాలు చూస్తూ ఉంటే ఇళ్లలోకి వచ్చి మరి అక్కడ కనపడిన పిల్లుల్ని, కుక్కల్ని కూడా ఎత్తుకుపోయి తింటున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే అడవుల్లో వాటికి కావాల్సినటువంటి సదుపాయాలు తగ్గిపోతూ ఉండటం, చెట్ల నరికివేత దగ్గర నుంచి, అలాగే ఇది సమ్మర్ వేసవిలో వాటికి కావాల్సినటువంటి నీరు దొరక్క, సో ఆ నీటి కోసం కూడా అడవులు దాటి బయటికి వస్తున్న సందర్భాలు ఉన్నాయని చెప్పేసి అటవీ శాఖ అధికారులు కానీ దానికి సంబంధించినటువంటి వన్యప్రాణ నిపుణులు చెప్పేటటువంటి మాట.
వేసవి తాపాన్ని
సో ఇప్పుడు అంటే వారం రోజుల నుంచి వీళ్ళు గమనించినంత వరకు వారం రోజుల క్రితం అది కనపడింది. సో దాన్ని పట్టుకోవడం కోసం అటవీ శాఖ అధికారులతోటి ఈ ఎయిర్పోర్ట్ అధికారులు, అఫీషియల్స్ ప్రయత్నాలు చేయటం, దానికోసం అంటే మామూలుగా చిక్కదు కాబట్టి దానికి ఆహారంగా మేకను కనుక పెడితే మేక కోసం అని చెప్పేసి ఆ బోన్లో పడుతుందని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా కూడా ప్రయత్నం చేయటం, ఒకసారి రెండుసార్లు బోను దాకా వచ్చి కూడా అది అక్కడి నుంచి మళ్ళీ అది వెనక్కి తిరిగి వెళ్ళిపోవటం. సో మొత్తానికి గురువారం రాత్రి అంటే నిన్న రాత్రి ఎట్టకేలకు అది ఆ బోన్లో చిక్కటం. సో ఇదంతా కూడా అంటే ఇది గమనించాల్సిన విషయం ఏంటంటే ఎందుకు వన్యప్రాణులు ఇలాంటి సో చిరుతపులు లాంటివి సాధారణంగా అవి జనావాసాలోకి రావవి, అలాంటివి ఎందుకు ఇటు వస్తున్నాయి? బహుశా అది వికారాబాద్ దగ్గరలో వికారాబాద్ అడవులు ఉన్నాయి కాబట్టి ఆ వికారాబాద్ అడవుల నుంచి వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చింది అనేది తర్వాత అంటే అటవీ శాఖ దర్యాప్తులో తేలాల్సినటువంటి విషయం. సో మొత్తానికంటే
అంటే వేసవి తాపాన్ని భరించలేక దాహం తీర్చుకునేందుకు అది జనావాసాల్లోకి వస్తుంది అంటే కొంతమంది చెప్తున్నటువంటి నేపథ్యంలో, లేదు వేసవికి సాంత్వన పొందేందుకే అది బయటికి వస్తుంది, జనావాసాల్లోకి వచ్చి ఉండొచ్చు అంటూ కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
సో ఏదేమైనా మొత్తానికంటే దానికి అంటే ఎక్కువ చాలా వరకు కూడా వన్యప్రాణులు బయటకు వచ్చేది ఏంటంటే అక్కడ కావాల్సినటువంటి ఆహార కొరతన్నా ఉండాలి, లేదా నీటి కొరతన్నా ఉండాలి. దాహము, అలాగే ఆకలి, ఇవి రెండు వాటి సరిపాడులో అవి దొరకనప్పుడు అవి బయటకు రావడానికి చూస్తాయి అవి.
ఓకే ఓకే.
సో వాటి కోసం వెతుకులాటలో, అన్వేషణలో భాగంగా అవి అడవి దాటి బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నిన్న బోన్లో బంధించినటువంటి ఈ చిరుతపులిని అటవీ శాఖ అధికారులు జూ పార్క్కి అప్పజెప్పచ్చు అంటూ కొంతమంది చెప్తూ ఉన్నారు. లేదు అటవీలో తీసుకువెళ్ళి వదిలిపెట్టే అవకాశం ఉందంటూ మరికొంతమంది చెప్తూ ఉన్నారు. ఏంటి సార్, జూ పార్క్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఏమంటారు?
ఎక్కువగా జూ పార్క్కి ఇచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. లేదంటే ఒక సురక్షిత నేషనల్ పార్క్కి తీసుకెళ్ళినా అక్కడికైనా వదిలిపెట్టడమో ఏదో చేయాలి. సో ఇది మరి వాళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటారో చూడాలి. మరి జూ పార్క్
ఓకే. గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే చిరుత సంచరిస్తుంది అని తెలియగానే అక్కడ శంషాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంత భయాందోళనలకు గురయ్యారు. అయితే నిన్న చిరుతను బంధించిన తర్వాత వారు కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు అనేటువంటి వార్తలు కూడా మనం చూస్తూ ఉన్నాం. సో
అదే ఇది ఏంటంటే లెపార్డ్ చిరుతపుల్లో మనకు తెలుసు, చీటా ఒకటి, లెపార్డ్ ఒకటి, రెండు ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా, భూమి మీద అత్యంత వేగంగా పరిగెత్తే జంతువు చీటా. సాధారణంగా చిరుతని మనం దాన్ని పిలుస్తూ ఉంటాము, బట్ ఇది కూడా చిరుత జాతిదే లెపార్డ్.
అవును.
కాకపోతే ఇది చాలా అగ్రెసివ్ అనమాట. అంటే ఎక్కువ ఆవేశంగా దాడి చేసి మనుషులకు కూడా హాని తలపెట్టేటువంటి జంతువు ఇది. ఇది ప్రమాదకరమైనటువంటి పులి జాతికి సంబంధించినటువంటి జంతువు ఇది. కాబట్టి చాలా జాగ్రత్తగా దీని విషయంలో, ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సో ఏదేమైనా సరే ఇది మన కంటికి కనిపించింది కాబట్టి సో ఇప్పుడు మనం దాన్ని పట్టుకోగలిగారు. సో అలా ఇంకా ఏమన్నా ఎక్కడి నుంచైనా దగ్గర ఉన్నటువంటి అడవుల నుంచి బయటికి వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు. సో చాలా చోట్ల మన తిరుపతి పరిసర ప్రాంతాల్లో కూడా ఇలాంటి చాలా కాలి మార్గాన గుడికి వెళ్ళే సందర్భాల్లో చాలామందికి ఇలాంటివి ఎదురవడం, చీటాలు కానివ్వండి, అలాగే లెపార్డ్ కానీ ఎదురయ్యేటువంటి సంఘటనలు గతంలో చాలా మనం చూసాము.
సంఘటనలు చూసాం.
సో వాటికి కావాల్సిన అంటే మనం ప్రధానంగా చేయాల్సిన అంటే పర్యావరణాన్ని మనం ఎంత ఎక్కువగా పరిరక్షిస్తే సో అది కూడా మనల్ని అట్లా పరిరక్షిస్తుంది అంటారు. సో అడవుల ఆ నరికివేత అనేది లేకుండా ఉన్నట్లయితే అడవుల్ని మనం కాపాడుకుంటే అందులో ఉన్న వన్యప్రాణులు కూడా జనాల్లోకి రాకుండా సో మనం కూడా సురక్షితంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మనం పెంచుకునే ఇబ్బంది కలగకుండా ఉండే అవకాశం ఉంది.
ఓకే,
లేదంటే మన పెంపుడు జంతువులు కానివ్వండి, లేదంటే మేకలు, గొర్రెలు లాంటి ఇలాంటివి మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. సో ఏదేమైనా కానీ ఈ చిరుత అనేది ఇలా ఎవరికి హాని కలగకుండా అది ఇలా బోన్లో చిక్కడం అనేది కొంతవరకు చాలామంది అంటే ఆ ప్రాంతంలో వాసులందరూ కూడా హాయిగా ఊపిరి పీల్చుకున్న సందర్భం ఇది.
పేర్చుకుందాం. Okay okay sir, thank you so much.